హాయ్ వ్యూవర్స్, అందరికీ మా నమస్కారం. చేసుకోండి, సమస్యలు తొలగిపోతాయి. ఆనందంగా అష్టైశ్వర్యాలతో ఎలా జీవిస్తారో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సోమవారం మనం గొప్పవారంగా చెప్పుకుంటూ ఉంటాము. సోమవారం రోజు ఆరాధన లేదా పూజలు చేయడం వల్ల మంచి జరుగుతుందని భక్తులు నమ్మకం అనేది. జాతక సమస్యలు లేదా ఇతర సమస్యలతో బాధపడేవారు సోమవారం రోజు శివుడికి దీపారాధన చేయడం వలన మీ సమస్యలు తొలగిపోతాయి, ఆనందంగా ఉంటారని పండితులు చెబుతున్నారు. సోమవారం రోజు దీపారాధన చేయడం వలన వలన దీపం ఎలా అయితే వెలుగుతుందో అదేవిధంగా మీ ఇంట్లో సమస్యలు కూడా తొలగిపోయి మీ ఇంట్లో కూడా ఐశ్వర్యం వెలుగుతుందని శాస్త్రం చెబుతుంది. సోమవారం శివుడికి చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. అటువంటి రోజు సోమవారం రోజున శివుడిని పూజించడం వలన మీకు ఉన్న సమస్యలు తొలగిపోయి ఆనందంగా ఉంటారు. శివ అంటే సంస్కృతంలో శుభం అని అర్థం. ఈ నా త్రిమూర్తుల్లో చివరికైనా లేఒక్కడు. మరి అటువంటి సోమవారం రోజున పూజించడం వలన పట్టిందల్లా బంగారం అవుతుంది. అంతేకాకుండా మీరు ధనానికి ఎటువంటి లోటు లేకుండా కుటుంబంతో ఆనందంగా జీవిస్తూ జీవిస్తారు. ఎందుకంటే నమ్మకం కొలిచిన భక్తులను అనుగ్రహించే మూల శంకరుడు ధనాన్ని అధిపతి. అటువంటి శివుడిని కొలిచిన భక్తులను దీపారాధన చెయ్యాలని ఒక చిన్న కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆనందాల బాధ్యతల బరువును భావించే తను ఒక్కడే ఒంటరిగా జీవించాలనుకున్నాడు. ఏం జరిగిందో తెలిపే కథ విందాం. తుల్య రాజ్యంలో తుమ్మ రాజ్యంలో రామయ్య అనే ఒక పేదవాడు ఉండేవాడు. అతను తన తల్లిదండ్రులకు ఏడుగురు అమ్మాయిల తర్వాత పుట్టినటువంటి తన తన తల్లిదండ్రులకు తన అక్క చెల్లె అక్కలకు రామయ్య అల్లార ముద్దుగా పెంచారు. రామయ్య పెద్దయి వీ వీరిద్దరి బాధ్యతలు తీసుకొని వాళ్ళ ఆశ కానీ వాళ్లకు ఆశలు తలకిందులుగా తయారయ్యాడు. ఈ రామయ్య ప్రేమగా చూసుకున్న కుటుంబంలో ఎవరిని పలకరించినా విసుక్కు విసుక్కుంటూ ఉండేవాడు. ఆనందంగా ఉండాలి, బాధ్యతలను సంతోషంగా నెరవేర్చుకోవాలి అని తల్లిదండ్రుల మాటలు అసలే నచ్చేవి కావు రామయ్యకు. పేదరికం, చేతి నిండా బాధ్యతలతో ఆనందం వెతుక్కోవడం ఏంటి? ఏ బాధ్యతను లేకుండా చేతినిండా డబ్బుతో హాయిగా ఉండక అని అలాగే ఎక్కువగా సంపాదించాలని బాధ్యతేమీ లేకుండా సంతోషంగా ఉండాలి అనుకున్నాడు. అలా ఉండాలంటే ఇంట్లో ఉండకూడదు అనుకొని ఇంట్లో అందరికీ విషయం చెప్పి ఇల్లు వదిలి బయటకు బయలుదేరాడు. అలా వెళ్తూ ఉండగా ఒక ప్రదేశంలో ఒక చెట్టు కింద విశ్రాంతి కూర్చున్నాడు. బాగా ఆకలి ఉండడంతో ఒక పండు దొరికింది. దొరికితే పడ్డాడు అనుకున్నాడు. వెంటనే ఈ చెట్టు పైన ఉన్న రామచిలక రామయ్యతో ఎదురుగా ఒక చెట్టు తొర్రలో మామిడి పండు ఉన్నాయి, తెచ్చుకొని తిను, ఆకలి తీర్చుకో అని. వెంటనే ఆ రామయ్య ఆ పండుని తెచ్చుకొని మరలా ఆ చెట్టు కింద కూర్చొని ఆ చిలుకకు తన ఆకలి ఎలా తెలిసిందో అనుకున్నాడు. అదే విషయం పండ్లు తింటూ చిలుకను అడిగాడు. అందుకు ఆ చిలుక, నేను ఓసారి ఈ చెట్టు పైన ఉన్నప్పుడు ఓ మహర్షి ఇటుగా వచ్చి నారు. ఆకలితో ఉన్న ఉన్న మీ ఉన్నట్టుగా ఉన్నారు. నా దగ్గర ఇవ్వడానికి నేను కొంచెం దొరికిన ఓ పండు తప్ప ఏమీ లేదు. ఈ మహర్షి బాగా నీరసించి ఉండడంతో అదే దాన్నే ఇచ్చాను. వారి అది తిరిగి సంతృప్తి చెంది అన్నదాత సుఖీభవ అని చెప్పి ఆ వృక్షం కింద ఎవరు వచ్చి ఆకలితో ఉన్న దాహంగా ఉన్న వారికి ఆకలి తీర్చే అదృష్టాన్ని వరంగా ప్రసాదించారు అని చెప్పాడు. రామయ్య ఆ చిలుక మాటలు విని సంతోషపడి పనుల పనులను ఇంటికి నుంచి వచ్చి వృత్తాంతాన్ని వివరించాడు. ఇక నుంచి తూర్పు దిశగా ఒక ఆరు మైళ్ళ దూరంలో మాయా గృహం ఉంది. దాని పేరు మాయా మల్లి. అక్కడ వెళ్ళి మనకు కావాల్సింది ఏమిటో అవన్నీ వస్తాయి అని విన్నాను. నువ్వు నీవు కూడా అక్కడికి వెళ్ళు అని చెప్పింది. రామయ్య చాలా సంతోషంగా చిలుకకు కృతజ్ఞతలు చెప్పి తూర్పు దిశగా ప్రయాణమయ్యాడు. రామయ్య వల్లి గృహానికి చేరాడు. మాయవల్లి గృహం తలుపులు తెరుచుకొని ఉన్నాయి. అంతా చీకటిగా ఉంది. కొంచెం సేపటికి ఏదో కనిపించింది. ఒక చిన్న వెలుగు. ఏనుగు రామయ్య నేను కిందికి వెంటనే నువ్వు ఎవరివి, ఎందుకు వచ్చావు అని ఆకాశవాణి నుంచి అనిపించింది. రామయ్య మొత్తం విషయాన్ని విదేశించాడు. వెంటనే ఆకాశవాణి, ఓ రామయ్య, నాకు అర్థమైంది. నీకు సిరి సంపదలు కావాలి. బంధు బంధాలు కోరికల్ని తీర్చుకోవడానికి సిద్ధంగా ఉంది. కానీ నీవు ఏమాత్రం ఇక్కడ ఉండాలి ఉండాలి. అప్పుడే నీ సిరి సంపదలు సౌభాగ్యాలు సమ్మేళనంగా విందు వినోదాలు.
బలమవుతాయి. ఈ గృహాన్ని వదిలి బయటకు వెళ్ళిన మరుక్షణాన్నే మాయమైపోతాయి. నువ్వు ఎన్ని రోజులైనా ఇక్కడే ఉండవచ్చు అని చెప్పింది. ఆ మాటలు విన్న రామయ్య సంతోషంగా జీవితకాలమంతా ఆ మాయవల్లి గృహంలో ఉండ గడపాలని అనుకుని ఆకాశవాణి షరతులను సరే అన్నాడు. వెంటనే చీకటిగా ఉన్న గృహము కాంతులతో విరజల్లింది. ఇంతలో ఉన్న వస్త్రాలు అన్నీ చూసి చాలా సంతోషంగా ఎన్ని రోజులు పేదరికంలో గడిపినా ఈ రోజు రోజుల్లో సమర్పించడం. అలా సంవత్సరం రోజులు తెలియకుండానే ఆ మాయ మళ్ళీ గృహంలో గడిపాడు. ఒకరోజు తీవ్ర అనారోగ్యానికి గురి అయ్యాడు రామయ్య. లేచి తినడానికి తాగడానికి కూడా ఓపిక లేదు. ఎవరైతే సాయం చేస్తే బాగుండు అనిపించింది రామయ్యకు. అలా ఆరోగ్యంగా బాగాలేనప్పుడు ఇంట్లో అందరూ ఎలా చూసుకునేవారు అని గుర్తుకు వచ్చి రామయ్య తల బంధాలను వద్దనుకునే కానీ బంధాలు అనుబంధాలు ఆనందాలు అనురాగాలు అని తెలుసుకున్నాడు. ఇక మాయ మళ్ళీ గృహం ఉండలేక బయటకు వచ్చాడు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, సూర్యోదయ సమయానికి వెచ్చని సూర్యుని కిరణాలు, పక్షుల పక్షులు రావాలి అని రామయ్య ఆనందంగా పరవశంలో ముంచెత్తాయి. అలా రామయ్య బయట ప్రకృతిలోకి రాగానే కొంచెం ఓపిక వచ్చినవాడు అలా ఉన్న ఓపికతో ఇంటికి చేరాడు. సంవత్సరం తర్వాత ఇంటికి చేరిన రామయ్యకు కుటుంబ సభ్యులు ప్రేమ అభిమానాలతో కూడిన పచ్చటి మెతుకులు కూడా ఎంతో సంతోష ఆనందాన్ని ఇచ్చాయి. అనుబంధాలను అనుబంధాల నుంచి వచ్చే బాధ్యతలు ఇష్టమయ్యాయి. రామయ్యకు నిజమైన సిరి సంపదలు అదలు డబ్బులు కావు అని అర్థమయ్యింది. ఆ తరువాత ఇక తన కుటుంబంతోనే ఉన్నంతలో సంతోషంగా బ్రతికే బాధ్యతలు కూడా నెరవేర్చి తను కూడా పెళ్లి చేసుకుని సుఖ సంతోషాలతో జీవించసాగాడు. ఇక వీడియోలోకి వస్తే ఈ రోజుల్లో చాలామంది చేతుల మీదుగా ఏ పని చేసినా కలిసి రావడం లేదు అని బాధపడుతూ ఉంటారు. దీనికి కారణం మీ ఈ జాతక సమస్యలు లేదా గృహాల నిచ్చెన స్థాయిలో ఉండడం, గృహాలు అనుకూలించకపోవడం అని మన పండితులు చెబుతున్నారు. అటువంటి సమయంలో ఏ పని చేసినా అందులో నిరాశ అనేది ఎదురవుతూ ఉంది. కాకుండా మీరు మీరు అపర కుబేరులు అవుతారు. సోమవారం రోజున ఉదయాన్నే నిద్ర లేచి స్నానం చేయాలి. ఆ తర్వాత మీ పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత పూజ గదిలో కూర్చోవాలి. శివుడిని ఈ నీలం రంగు కలిగినటువంటి పుష్పాలతో లేదా తెల్లని పుష్పాలతో పూజించుకోవాలి.
నువ్వుల నూనెను తీసుకొని ఒక మట్టి ప్రమిదలో ఆ రెండు వత్తులను వేసి దీపాన్ని వెలిగించుకోవాలి. ఈ విధంగా సోమవారం రోజున ఉదయం దీపాన్ని వెలిగించడం వలన మీకు ఉన్న జాతక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా గృహ అనుకూలత మీరు కలుగుతారు. రాహుకేతువుల ప్రభావాలు తొలగిపోతాయి. మీరు చేసిన పనుల్లో విజయాన్ని సాధించే సాధించి ధనవంతులు అవుతారు. మీరు మీరు శివాలయాల్లో లేదా మీ ఇంట్లో శివుడి ఫోటో ముందు దీపాన్ని వెలిగించడం వలన మీ సమస్యలు విధంగా తగ్గి మీకు గృహ అనుకూలత కలిగి మీరు ఏ పని చేసినా విజయాన్ని పొందుతారు. అదేవిధంగా పదకొండు సోమవారాలు దీపారాధన చేయడం వలన మీకు ఉన్న జాతక సమస్యలు కూడా తొలగిపోయి శివుని అనుగ్రహంతో అపర కుబేరులు అవుతారు. మీకు కష్టాల సమస్యలు అధికంగా ఉన్న లేదా ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే సోమవారం రోజు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు దీపాన్ని వెలిగించుకోండి. సోమవారం రోజు మీ పూజ గదిలో శివుని పటం పటాన్ని ఉంచుకోవాలి. ఆ తర్వాత శివుణ్ణి వివిధ రకాల పుష్పాలతో పూజించి శివ అష్టోత్తరాన్ని లేదా శివ పంచాక్షరి నామాన్ని చదువుకోవాలి. ఆ తర్వాత ఆవు ఆవు ఒక మట్ ఆవు నెయ్యిని ఒక మట్టి ప్రమిదలో తీసుకోవాలి. అదే అదేవిధంగా ఒక జిల్లేడు ఆకును తీసుకొని దాన్ని నీటితో శుభ్రం చేసి దానిపై ఓం గుర్తు లేదా స్వయంశ్రీ గుర్తును కుంకుమ కుంకుమతో లేదా పసుపుతో వేసుకోవాలి. ఆ తరువాత ఆకు మీద ప్రమిదను పెట్టి ఆవు నెయ్యి పోసి రెండు వత్తులను వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ దీపంలో ఒక లవంగ, ఒక యాలకను వేసి దీపాన్ని వెలిగించడం వలన మీకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి శివుని అనుగ్రహం అంతో అవుతారు. మరియు విన్నారు కదా, మీరు కూడా అనేక సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే ఇప్పుడు ఇప్పుడు ఐశ్వర్యాలతో కుటుంబం ఆనందంగా జీవిస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.